ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకునే భక్తులకు బోనాల సమర్పణలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వివిధ శాఖల అధికారులతో పాటు ఆలయ కమిటీ అధికారులతో ఏర్పాట్లపై అడిగి తెలుసుకున్నారు. భక్తులు సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడానికి పాల్గొంటారు కాబట్టి ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. బోనాలు రంగం కార్యక్రమంలో దాదాపు 3000 మంది పోలీసు సిబ్బంది బందోబస్తు ఉంటారు. సీసీ కెమెరాల ద్వారా నిఘా ఉంటుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి నిఘా ఉంటుందని అన్నారు.
వెంకటేష్ కొంచెం.
ఈరోజు మనము సౌత్ జోన్ అంతా పోలీస్ స్టాఫ్, ఇంకా వేరే departments, electricity, R&B, GHMC, temple committee, organising committee, Lal Darwaza committee president కూడా ఇక్కడ లాల్ దర్వాజా బోనాలు సండే రోజు ప్రిపరేషన్స్ అన్నీ చూస్తున్నాము. దాని గురించి queue line maintenance, barricading, sanitation, electricity works, stage verification, traffic arrangements, traffic ACP కూడా ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ లోకల్ ఫోర్స్ మనము అంతా అరేంజ్మెంట్స్ చూసి లాస్ట్ డే అంతా లాల్ దర్వాజా దర్శనార్థికి ఏమీ ప్రాబ్లం రాకుండా అట్లానే ప్లాన్ చేస్తున్నాము. అన్ని అరేంజ్మెంట్స్ కూడా పక్కగా చేస్తున్నాము. మహిళలు సెక్యూరిటీ కోసం కూడా she teams, swat, మహిళా స్పెషల్ రెస్పాన్స్ టీమ్స్, ఇంకా మహిళా కానిస్టేబుల్స్, టూ ఆఫీసర్స్ కూడా పెడుతున్నాము. అండ్ స్పెషల్ ర్యాఫ్, ఆ రోజు crime teams to prevent crimes కూడా ప్లాన్ చేస్తున్నాము. అంతా కూడా CCTV coverage and technology use చేసి ఇక్కడ జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా యూనియన్ బ్యాంక్ దగ్గర ఆ రోజు ఏర్పాటు చేస్తాము. అన్ని ప్రిపరేషన్స్ కూడా ఇప్పుడు నడుస్తున్నాయి. ప్రజలు కూడా ఇదే విజ్ఞప్తి, ఈ అన్ని అరేంజ్మెంట్స్ పోలీస్ అండ్ వేరే డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్లో మీరు ఆ రోజు మంచిగా దర్శనం చేయండి. బోనాలు ఈసారి లాస్ట్ ఇయర్ కంటే కూడా ఎక్కువ ప్రశాంతంగా, ఎక్కువ.